Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends Rajiya Begum channel. నేను గోధుమ రవ్వ దోశ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. దీంట్లో పెరుగు వేసుకొని పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకుంటా. ఒక Subscriber అడిగిన రెసిపీ ఫ్రెండ్స్ ఇది, గోధుమ రవ్వ దోశ. ఒక Subscriber అడిగారు ఎలా చేశానో చెప్పండి అని. అడిగిన రెసిపీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా అప్పుడప్పుడు చేసుకుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా Subscriber కొరకు ఈ రెసిపీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? పూర్తి వీడియోని చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Like and share, subscribe friends. అందరూ నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ నా వీడియోస్. అరకిలో రవ్వ నానబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను ఒక అరగంట ముందు. దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని పట్టుకుంటాను ఫ్రెండ్స్. కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకోండి ఫ్రెండ్స్. నేనైతే కలపడం లేదు. జొన్న పిండి అయినా కలుపుకోవచ్చు, బియ్యం పిండి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం రాగి పిండి కూడా కలుపుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఏది కలపడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉందో అలా చేస్తున్నాను. ఓకేనా? ప్రాసెస్ చూసుకుందాం. చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసుకొని పట్టుకోవడం. వాటర్ లేకుంటే నేనైతే వాటర్ వేయడం లేదు, కొంచెం పెరుగు వేస్తున్నాను. పెరుగు మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఇది పులుపు కొరకు వేసుకుంటున్నాను. పులుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. కొంచెం అల్లం ముక్క, ఎల్లిగడ్డలు, అల్లం కాదు ఎల్లిగడ్డ, 2 రెబ్బలు ఎల్లిగడ్డ, 2-3 పచ్చిమిర్చి కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. నేనైతే వేస్తున్నాను. కారం కావాలంటే వేసుకోండి, చట్నీ ఉంటే చట్నీతో సరిపెట్టుకోవచ్చు. ఉప్పు కావాల్సినంత వేసుకుంటున్నా. ఇప్పుడే నేను రాక్ సాల్టే వాడతాను ఫ్రెండ్స్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, పట్టేసుకున్నాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఎల్లిగడ్డ వేసిన, పచ్చిమిర్చి వేసిన కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా పట్టుకోవాలి, ఒక గిన్నెలోకి తీసుకోవాలి. హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఎంత కావాలో అంతనే నానబెట్టుకోండి ఫ్రెండ్స్. మన పుట్నాల పప్పు కారం చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఒక 50 గ్రాముల పుట్నాలు, 4-5 రెబ్బలు ఎల్లిగడ్డ, అర ఎల్లిగడ్డ వేసుకోండి ఫ్రెండ్స్. సగం వేసుకొని ఎల్లిగడ్డల సగం, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, కారం, కావలసినంత ఉప్పు. ఉప్పు లేని కారం ఫ్రెండ్స్ ఇది. దోశలకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దోశ కొరకు చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇది. మామూలుగా అన్నంలో, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకటే వీడియోలో రెండు రెసిపీస్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పుట్నాలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లిగడ్డ కారం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ కారం సరిపోతుంది ఫ్రెండ్స్ దీనికి. ఉప్పు కావాల్సినంత, మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. కారం ఉప్పు రెండు. జీలకర్ర ఎల్లిగడ్డ వేసిన కాబట్టి అరోమా చాలా బాగుంది ఫ్రెండ్స్ దీంట్లో. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవడం. జార్లు అయితే ఒకటేసారి వేసుకోండి అన్నీ. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న జార్లు వేస్తున్నా ఫ్రెండ్స్ నేను, పెద్దది కడిగలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇడ్లీకి, దోశకి, దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నానికి, వేడి వేడి అన్నానికి. ఇప్పుడు దోశ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని మనం దోశ ఇడ్లీ చేసినప్పుడు వేసుకొని తినొచ్చు. అన్నం వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని పెన్నం పెట్టుకోండి ఫ్రెండ్స్. పెన్నం వేడి అయినాక దోశ వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తుందో. నెయ్యి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. కొంచెం పైనుంచి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. గోధుమ రొట్టెలాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. పైగా ఒక వైపుగా అయినాక ఇంకో వైపు తిప్పి వేసుకోవాలి. నాల కారం దోశ చాలా బాగుంది ఫ్రెండ్స్ నెయ్యి వేసుకొని తింటే. ఓకే, మా అబ్బాయి కారంలో నూనె వేసుకొని తింటుండు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు ఎలా నచ్చితే అలా వేసుకొని తినండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను నెయ్యి వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి.